హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం 68వ భాగం చదువుకుందాం. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. కృష్ణ ఎప్పుడొచ్చారు అంటూ నవ్వుతూ అడిగారు. సుప్రజ కూడా కృష్ణవర్మ గారిని పలకరించింది. అబ్బో, వాతావరణంలో మార్పులు వచ్చాయి చూశారు. ఉరుములు మెరుపులు మబ్బులు పట్టి ఉన్న వాతావరణంలో మన కృష్ణవర్మ గారు ప్రత్యక్షమయ్యారు. మన ఇంటి గోపిక కోసం అంటూ శ్రావణి వైపు చూసి నవ్వేశారు దుర్గమ్మ గారు. అందరూ ముచ్చటపడ్డారు. ఇంట్లో ప్రతి ఒక్కరి ఆనందానికి కారణమయ్యాడు కృష్ణవర్మ. కొన్నాళ్ళ కిందట అతనెవరో తమ కుటుంబానికి అస్సలు తెలియదు. అతని పరిచయం అయిన తర్వాత రాజశేఖర్ నిలయంలో ముఖ్యమైన వాడిగా నిలబడ్డాడు అందరి విషయానికి కృష్ణవర్మ. గీతిక జీవితం నిలబడడానికి కారణం కృష్ణ. ఆ విషయాన్ని ఎప్పుడూ మరవలేరు రాజశేఖర్ నిలయంలో ప్రతి ఒక్కరూ. కృష్ణవర్మకి ఇష్టమైన బాదం హల్వా తయారు చేసింది శ్రావణి. కృష్ణవర్మకు ఇచ్చింది. బాగుందా అంటూ నవ్వుతూ ఆనందంగా అడిగింది శ్రావణి. కృష్ణవర్మ చిలిపిగా నవ్వుతూ, నువ్వు కూడా తింటే బాగుంటుంది, ఉప్పు బదులు పంచదార వేస్తే చాలా బాగుండేది కదా శ్రావణి అన్నారు. అయ్యో నిజమా అన్నది శ్రావణి. అదేంటి చక్కెరలాగా ఉంది కదా అంటూ ప్రశ్నించింది దేవికా గారి వైపు చూసి. అయ్యో రామా, ఆర్గానిక్ సాల్ట్ ప్యాకెట్ అది, చక్కెర అనుకుని వేసావా అంటూ చూసుకోవాలి కదా శ్రావణి అన్నారు దేవికా గారు. అది వంట చేయడానికి లోపలికి వెళ్ళిన చూపుల మనసు ఇక్కడే నిలిచిపోయింది, అందుకే బాదం హల్వా ఉప్పుగా మారిపోయింది అంటూ నవ్వుతున్న దుర్గమ్మ గారి నోట్లో కాస్త హల్వా పెట్టి నవ్వేసింది శ్రావణి. అయ్యో నేను కూడా ఈ పొరపాటు చేశాను ఒకసారి అంటూ దుర్గమ్మ గారు నవ్వుతూ చెబుతున్నారు. మాట ఉంటే చాలు తాతగారి మాటలు చెప్పేస్తుంది అంటూ నవ్వుతూ ఉంది శ్రావణి. ఒకసారి నేను కూడా పాయసంలో సాల్ట్ వేశాను, మీ తాతగారు అది తింటూ నాకు పాయసంలో కారము చింతపండు పులుసు కూడా వేసుకోవడం అలవాటు అంటూ నవ్వారు. ఎందుకు అలా మాట్లాడుతున్నారంటూ కొత్తగా పెళ్లి కూతురైనా నేను సిగ్గుపడ్డాను. తీరా పాయసం రుచి చూస్తే ఉప్పగా ఉంది. అప్పుడు మా వారు నన్ను ఏమీ అనలేదు దగ్గరకు తీసుకుని అంటున్న దుర్గమ్మ గారి మాటలకు ఆపవే సెన్సార్ కట్ మాటలు నువ్వును అంటూ నవ్వేసింది శ్రావణి. ఆ మాటకు అందరూ నవ్వేశారు. బృందావనంలో అల్లరి చేసినంత ఆనందంగా మారిపోయింది రాజశేఖర్ నిలయం. భోజన కార్యక్రమాలు అయిన తర్వాత కృష్ణవర్మ అందరికీ చెప్పి తన ఇంటికి బయలుదేరాడు. దామోదర్ వర్మ గారు గీతాపారాయణం చేస్తున్నారు. కృష్ణవర్మ చూస్తూ నవ్వుతూ కళ్ళు తెరిచారు. ఎంత శాంతమూర్తి భావించిన శాంత స్వరూపంగా మారిపోయారు దామోదర్ వర్మ గారు. దామోదర్ వర్మ గారు తన గీతాపారాయణం ముగించి కృష్ణవర్మ వైపు చూసి ఆనందంగా నవ్వారు. కృష్ణ తగ్గిపోయావు, అక్కడ పరిస్థితులు ఏంటి అని ప్రశ్నించారు దామోదర్ వర్మ గారు. మునుపటి కోపం ఉద్రేకం ఏమీ లేవు ఆయనలో. కృష్ణ కృష్ణ అనుకుంటూ ఉన్నారు. నేనేమో కానీ మీరు మాత్రం చాలా మారిపోయారు తాతగారు. మీలో ఒక భక్తుడిని నేను చూస్తాను అని కలలో కూడా అనుకోలేదు. ఇక మీరెప్పుడూ ఆనందంగా ఉండగలుగుతారు అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ.
అరిషడ్వర్గాలపై మమకారాన్ని తెంచుకుంటే మిగిలేది ఆనందమే కానీ భగవత్ సంకల్పం, భగవత్ సాక్షాత్కారం, భగవంతుడిలో లీనం కావడమే నా కోరిక అంటూ నవ్వుతూ చెప్పారు దామోదర్ వర్మ గారు. పళ్ళు పలహారాలు మాత్రమే తీసుకుంటున్నారు దామోదర్ వర్మ గారు ఇప్పుడు. నాన్ వెజ్ ఐటమ్స్ లేనిదే ముద్ద పెట్టేవారు కాదు. ఇప్పుడు పాలు పండ్లు మాత్రమే తీసుకోవడంతో ఆయన ఎంతో ఆరోగ్యంగా కనిపించారు కృష్ణవర్మకు. ఆయనను అన్ని రకాలుగా టెస్టులు చేశారు కృష్ణవర్మ. టెస్టులు అన్నీ బాగానే ఉన్నాయి. కృష్ణుడి వైపు చూస్తూ కళ్ళు మూసుకుని, నీ మాయ ఏమిటో నాకు తెలియదు, నన్ను గూడెం దాకా పంపించావు, నా కర్తవ్యం బోధించావు, నాకు విజయం కూడా ఇవ్వమని కోరుతున్నాను. కృష్ణుడి భగవద్గీత సారాంశం ప్రకారం కర్తవ్యం దైవ సమానం, మంచి చేసేవారి వెనకాల ఉంటావన్నది ఎంత నిజమో కృష్ణ నాకు తెలుస్తుంది. ఏనాడు తల్లిదండ్రులు లేరు, తోబుట్టువులు లేరని నేను బాధపడలేదు. అందరినీ నీలో దర్శించాను. నాకే బాధ లేకుండా చేశావు కృష్ణ. చిన్నతనం నుండి మా అమ్మ నీ మీద భక్తితో నీ పేరే నాకు పెట్టింది. ఇంచుమించు నీ గుణాలన్నీ నాకు అబ్బాయి ఒక రకంగా. కృష్ణుడితో మనసు విప్పి మాట్లాడుతున్నాడు కృష్ణవర్మ. ఎంతో మనోహరంగా అందంగా కనిపిస్తున్నాడు ఆ శ్రీకృష్ణుడు. పాలరాతితో అందంగా చెక్కించాడు విగ్రహాన్ని కృష్ణవర్మ. ఎప్పటికప్పుడు ఆ కృష్ణయ్య మన వైపు చూసి ఆనందంగా నవ్వుతున్నట్టుంటుంది ఆ విగ్రహంలోని కళ. ఎప్పటికప్పుడు ఆ కృష్ణయ్య మన వైపు చూసి ఆనందంగా నవ్వుతున్నట్టు ఉంటుంది ఆ విగ్రహంలోని కళ. తన రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి హాయిగా నిద్రపోయాడు కృష్ణవర్మ. ఎన్నాళ్ళయిందో తన ఇంటికి చేరి తన మంచం మీద వాలితే కళ్ళ ముందు శ్రావణి రూపం ప్రత్యక్షమైంది. ఫోన్లో కాసేపు ఆమెతో మాట్లాడాడు. కొంతసేపటికి ఒళ్ళు తెలియని నిద్ర హాయిగా పట్టేసింది. ఆ రోజు హాలిడే కావటంతో దేవా, గీతిక ఇద్దరు కిచెన్లో వంట ప్రోగ్రాంలో ఉన్నారు. యూట్యూబ్లో ఉన్న వీడియోలను చూస్తూ కొత్త డిష్ తయారు చేస్తూ ఉన్నారు. దేవా చిన్న కలర్ కట్ బనీన్ షర్ట్ వేసుకుని స్టవ్ మీద బాండీలో పదార్థాన్ని గరిటెతో తిప్పుతూ ఉన్నాడు. కమ్మటి వాసన వస్తుందన్నాడు దేవా. నాకు కుదరడం లేదని మీరే చేస్తాను అంటున్నారు కదూ అన్నది గీతిక. లేదు గీతిక, నువ్వు వంట చేస్తే అలసిపోతే ఎలా? బెడ్రూమ్లో వలపు పులకరింతలు కలిగించే ఆనందంతో అలసిపోవాలి కానీ అందుకే నేను చేస్తున్నానంటూ నవ్వాడు దేవా. మీరే కష్టపడాలా అన్ని విషయాల్లో అంటూ చిలిపిగా నవ్వింది గీతిక. ఏం చేస్తాం, నన్ను నమ్మి ఈ అందాల భరిణ నా భార్యగా అమెరికా వచ్చేసింది. కష్టపెట్టడం అంత బాగోదు కదా. అవును, ఒక విషయం మర్చిపోయాను, నిన్నటి లెసన్ ఒకసారి చదువుకో, నేను క్వశ్చన్స్ అడుగుతానన్నాడు దేవా. అబ్బా నేను చదవను అన్నది గీతిక. అయితే అన్ని ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకుందాం, రెస్ట్ తీసుకో వెళ్ళి అన్నాడు దేవా. ఏమీ అక్కర్లేదు, నేను చదువుతానంటూ వెళ్ళి ఫ్లాట్ ముందున్న ఫ్లవర్ గార్డెన్లో కూర్చుని చదువుకుంటూ ఉంది గీతిక. చక్కగా వెరైటీ వెజ్ కర్రీస్ 2, బటర్ నాన్ రోటీ అద్భుతంగా తయారు చేశాడు దేవా. చదువు మీద అంత శ్రద్ధ లేని గీతికతో చక్కగా చదివిస్తున్నాడు దేవా.
చాలా ఓర్పుగా స్వీట్గా వార్నింగ్ ఇస్తూ చదివిస్తాడు. తన చెప్పిన మాట విననప్పుడు ఆనందం ఎలా ఉంటుందో రుచి చూపిస్తాడు. కిచెన్ వర్క్ అయిపోయిందని దేవా పిలవడమే లోపలికి వెళ్ళిపోయింది గీతిక. దేవా కొన్ని విషయాల్లో చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు. చెప్పిన విషయం పట్ల ఆసక్తి, శ్రద్ధ ఉండాలి అని చెబుతాడు. మనిషి అంటే ఏదో ఒకటి సాధించాలి, అంతేగాని ఉత్తినే తిని తొంగకూడదు అంటూ ఉంటాడు సినిమాలో హీరోలాగా. అలా గీతికని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అడిగాడు దేవా. చక్కగా చెప్పింది గీతిక. అలా చదవకుండా అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పకపోతే లోపలికి వెళ్ళి మౌనంగా పడుకుంటాడు దేవా. అప్పుడు బోర్ కొట్టి అల్లాడిపోవాలి. అది అనుభవం అయిన దగ్గర నుండి గీతిక ప్రవర్తనలో చాలా మార్పు వచ్చింది. పాఠాలను శ్రద్ధగా చదవడం మొదలుపెట్టింది. చక్కగా చెప్పేసిన భార్య వైపు ఆనందంగా చూశాడు దేవా. స్వీట్గా గార్డెన్ డిన్నర్ చేశారు. ఆ తర్వాత కాసేపు షటిల్ ఆడుకున్నారు. బయటకు రెడీ అయి వెళ్ళారు. జీన్స్ ప్యాంట్, టీషర్ట్లో గీతిక చాలా అందంగా ఉంది. అలాగే దేవా మోడర్న్ డ్రెస్లో అందంగా మెరిసిపోతున్నాడు. అలా అక్కడ ఉన్న ఫేమస్ పార్క్కి వెళ్ళి చాలాసేపు ఎంజాయ్ చేశారు. ఆ పార్క్లోనే చిన్న బోటింగ్ ట్రిప్ కూడా ఉంటుంది. అన్నీ ఎంజాయ్ చేశారు. సాయంత్రం మాత్రం బయట డిన్నర్ చేసేశారు. ఆ తర్వాత ఇంటికి చేరారు. రూమ్ శుభ్రంగా చేసుకుని ఇద్దరు ఫ్రెష్ అయిపోయారు. ప్రతిక్షణం భర్త సన్నిధిలో ఉండాలనుకుంటుంది ప్రతి భార్య. అలాగే లోటు లేకుండా చూసుకుంటున్నాడు దేవా. అందంగా తెల్లని నైటీలో అప్సరసలా మెరిసిపోతూ ఉంది గీతిక. ఆమె అరికాలి పాదాలపై అల్లరిగా తన వేలితో నిమిరాడు దేవా. చెక్కలిగింతలో నవ్వింది గీతిక. వైట్ కలర్ ట్రాన్స్పరెంట్ నైటీలో ఆమె సహజ సౌందర్యం తెరచాటుగా మరింత అందంగా కనిపిస్తుంది. శిల్ప సౌందర్యాన్ని ఒక్కసారి తడిమి చూసుకోవాలనిపిస్తుందంటూ ఆమె శరీరంలో అణువణువు స్పర్శిస్తూ ఆమెలో ప్రేమ స్పందనలను సృష్టిస్తున్నాడు దేవా. ప్రేమ భావంతో ఆవేశంతో దేవాను తన పైకి లాక్కుంది గీతిక. అధరాల మధుర తేనెల రసామృత ఆస్వాదనలో ఆనందంగా ఉన్నాడు దేవా. సిగ్గుల వీడి ఆనందపు అంచులు తెలిసిన అందమైన సన్నజాజి మాలలా అల్లుకుపోయింది దేవాను గీతిక. మెడవంపుల్లో ముత్యాల దండలా ముద్దుల మాలను గుచ్చుతూ ఉన్నాడు దేవా. దేవ కొరమేసం గీతిక మెడను అల్లరి పెట్టింది. మైమర్చిపోయిన మత్తైన కళ్ళతో దేవా కళ్ళల్లోకి మత్తుగా చూసింది గీతిక. నైటీ ఫ్రంట్ జిప్ని లాగుతుంటే నవ్వుతూ అల్లరి చేసింది గీతిక. కాసేపు పసిపిల్లవాడికి పాలు పుంతలు దొరికిపోయినట్టుగా అల్లరి చేశాడు దేవా. అందమైన గీతిక నడుము వంపుల అద్భుతమైన సౌందర్యం కొలవడం నాకు సాధ్యం కాదు అంటే అంటూ ఆమె నడుము వంపులను తన చేతి వేళ్లతో మీటుతూ రసరమ్య రాగాలను పలికిస్తూ ఆమెలో ఒదిగిపోతూ ప్రేమ లోతులు కొలుస్తూ ప్రేమ ఉయ్యాల ఊగుతూ ప్రేమ నాడులను మీటుతూ ఆమెలో శృంగార వీణలు మోగించాడు దేవా.
ధరణి భర్తతో ఎవరికీ తెలియకుండా బెంగళూరు వెళ్ళింది. ఆమెకు కావాల్సిన సాక్ష్యాలను సేకరించింది. అంతకుముందే DNA test కూడా చేయించింది రవివర్మకు. ఒక్క రోజులో పనులు పూర్తి చేసుకుని ఫ్లైట్లో గన్నవరం చేరుకుంది. అక్కడి నుండి కారులో ఇంటికి చేరిపోయారు రవివర్మ, ధరణి. ఇద్దరు స్నానం చేసి ఫ్రెష్ అయి డిన్నర్ చేశారు. ధరణి తను సేకరించిన ఫైల్లోని వివరాలు మరొకసారి చూసుకుని ఫైల్ చేసుకుంది. కొన్ని పాయింట్స్ బుక్లో రాసుకుంది. ఒక కేసు పట్టుకుంటే దాని వివరాలన్నీ రాసుకుని ఆ వివరాలను సేకరించి అసలు తప్పు ఎక్కడున్నది అన్నది ఈజీగా కనిపెట్టగలదు. అల్లుకుపోయిన మాలతీలతల తీగల దగ్గరున్న ఉయ్యాలలో కూర్చున్నారు రవివర్మ, ధరణి. మనకు కావాల్సిన ఆధారాలు మొత్తం మన చేతికి వచ్చాయి. ఇక చరిష్మా ప్రొసీడ్ అవ్వడమే తర్వాయి. అసలు కదేమిటో నేను నడిపిస్తానన్నది ధరణి నవ్వుతూ. ఇంతలో చరిష్మా ఫోన్ చేసింది. తను రేపు ఉదయం వస్తున్నట్టుగా పాపను తీసుకుని. ఆ తర్వాత తమ అంతు తేలుస్తానని ఆమె ప్రగల్భాలు మాట్లాడుతుంటే నీకోసం ఎదురు చూస్తున్నాను, త్వరగా రావాలంటూ నవ్వుతూ చెప్పింది ధరణి. ధరణి మాటలు విన్న చరిష్మాకు అరికాలు మంట నడినెత్తెక్కింది. నీ మొగుడు నా చుట్టూ తిరిగాడు, నాతో లైఫ్ షేర్ చేసుకున్నాడు, నిన్ని పెళ్లి చేసుకున్నాడు తప్పకేమీ అడగలేవు కదా నల్లమొహం దానివి అని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి కాక ఇంటన పడి ఏడుస్తున్నా నీకు ఒక దేవుడిలా కనిపిస్తున్నాడా నీ మొగుడు? పిచ్చిదాన, నీ మొగుడు తిరగబోతువాడు, తాగుబోతువాడు. అయితే ఒక విషయం నిజం, ఒక మగాడికి ఆడదానికి ఆ విషయంలో మాత్రం అద్భుతమైన సంతోషాన్ని ఇస్తాడు. ఒకవేళ అందుకు పడిపోయావా? అయినా నాకు డౌటే, నీతో గడుపుతూ నన్ను ఊహించుకుంటూ ఉంటాడు తప్ప నీ మొహం చూస్తే మూడ్ ఎందుకు వస్తుంది అంటున్న చరిష్మా మాటలు స్పీకర్లో రవివర్మకు వినపడ్డాయి. ఎంతో కోపంగా ఎర్రబడింది రవివర్మ ముఖం. వద్దు అంటూ చూపుడు వేలుతో సైగ చేసింది ధరణి. మౌనం ప్రధానం అన్నట్టు నవ్వింది. నువ్వు నన్ను ఎలాంటి మాటలు అన్నా, ఎన్ని అబద్ధపు మాటలు చెప్పినా నాకే బాధ లేదు. నిజం కాని దాని గురించి నేను అస్సలు భయపడను. అబద్ధానికి అల్లుకోవడం ఎక్కువే, కానీ నిజం అనేది ఆ అల్లుకునే తీగకు వేరు లాంటిది, దానికే ఆయుష్ ఎక్కువ. సంగతి నువ్వు త్వరలో తెలుసుకుంటావు. నీ సంతోషంలో నువ్వు ఉండు, తప్పేమీ లేదు. అనవసరమైన మాటలు విని మనసు బాధ పెట్టుకోవడం అంత అవివేకం ఇంకొకటి లేదు అన్న జ్ఞానం పూర్తిగా తెలిసిన దాన్ని నేను. అందువల్ల నీ అనవసరమైన మాటల వల్ల నా మనసులో ఆవగింజంత బాధ లేదని ఖచ్చితంగా చెబుతాను. నా భర్త పరిపూర్ణమైన తన మనసులో చోటిచ్చారు. ఆయన ఎంత అందగాడో అంతే అందమైన మనసు కలిగిన వారు. అటువంటి దేవుడి మనసులో నాకు చోటు ఉండడం నేను అదృష్టంగా భావిస్తాను. అయితే మావారు కూడా నన్ను దేవతతోనే పోలుస్తారు. నిజమే మరి, ఒక దేవుడి మనసులో స్థానం సంపాదించుకునే అంత హక్కు కలిగిన వారు ఎవరు ఉంటారు? కేవలం ఆయన భార్య కలిగిన కాగలిగిన అదృష్టం ఆ దేవతకే ఉంటుంది. విష్ణుమూర్తి గుండెల్లో లక్ష్మీదేవుల స్థిర నివాసం ఏర్పరచుకున్నాను. ఎవరో నిందలు నమ్మి ఆ హృదయాన్ని వదిలి పారిపోయేంత పిరికిదాన్ని మాత్రం కాదు. భూదేవి అంత ఓర్పు ఉంది, శ్రీదేవి అంత నేర్పు ఉంది. అందువల్ల నన్ను ఏమాత్రం నీ మాటలతో ఇబ్బంది పెట్టలేదు. చూడు సరిష్మా, ఇప్పుడు నా మాటలు నీకు ఇబ్బంది పెట్టి ఉంటాయి పాపం. వెంటనే నీ పక్కనే ఉంటే ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగు అంటూ నవ్వింది కావాలనే ధరణి. దెయ్యం మొహం దానికి అసలు బాధ అనేది లేదా, సిగ్గు కూడా లేదా? ఎందుకు ఎన్ని మాటలన్నా కూడా కనీసం కాస్త బాధపడదు, ఇంకా ఇంకా రెచ్చిపోతుంది. దీన్ని ఎలా తప్పించాలి అన్న ఆలోచన వివేకం మర్చిపోయింది చరిష్మా. నిన్ను నాశనం చేయడమే నా ప్రథమ కర్తవ్యం. రవివర్మ నాకు దక్కకపోయినా పర్వాలేదు, కానీ నువ్వు మాత్రం రవివర్మ భార్యగా ఉండడానికి మాత్రం నేను తట్టుకోలేను. అందుకోసం ఎలాంటి ప్రయత్నాన్నైనా చేయటానికి నేను సిద్ధంగా ఉన్నానంటూ కోపంతో ఊగిపోతూ అనుకోడని మాటలన్నీ అంటూ ఉన్నది చరిష్మా. ధరణి ఆ మాటలన్నీ రికార్డ్ చేస్తుంది. ఎంతైనా అడ్వకేట్ కదా, ఆ తెలివి ఉండాలి మరి. అవతల వారిని మాటలతో అటు ఇటు తిప్పి ఎటు తిప్పి వారిలోనే నిజాన్ని బయటకు రప్పించే తెలివి తెలివైన లాయర్కే సొంతం. ధరణిని చూసి ఆశ్చర్యపోతున్నాడు రవివర్మ. ఎంత తెలివి ఉన్నా ఎంత చదువు ఉన్నా కూడా తన భర్తతో వేరొకరికి సంబంధం ఉందని ఒక ఆడదాని నోటి వెంట ఆ మాటలు విన్న ఏ ఆడది కూడా భరించలేదు నిజానికి. కానీ ధరణి నిజంగా ధరణి మాత నాకే కళ్ళల్లో నీళ్ళు వచ్చిన ఆ మాటలకు ఆమెలో కొంచెం కూడా చలనం లేకుండా నవ్వుతూ మాట్లాడుతుందంతే. భూమాత ఓర్పు ఆమెలో నిండిపోయింది. భగవంతుడు అందుకే ధరణిని నాకు కనిపించేలా చేశాడు. నా అదృష్టం కొద్దీ నా మనసులో ఆమెకు స్థానం కల్పించాడు. అందుకే మా అమ్మకు నచ్చింది. అమ్మలాంటి మంచి వ్యక్తిత్వం ఉన్న ఒక స్త్రీ మూర్తికి నచ్చింది ధరణి. అవును, ప్రేమ కలిగిన కన్న తల్లిదండ్రులు తమ బిడ్డలకు తగిన జీవిత భాగస్వామిని ఎంపిక చేయడంలో చాలా జాగ్రత్త తీసుకుంటారు. వారి భవిష్యత్తులో కూడా సుఖంగా ఉండేలాగా అవతల వ్యక్తి పట్ల నమ్మకం వచ్చాకే నిర్ణయం తీసుకుంటారు. అలాంటి నిర్ణయం తీసుకున్న అమ్మ ఎంతో గొప్పదని అలాగే చూస్తున్నాడు ధరణి వైపు. ఏ మాట కూడా తొట్టుపడకుండా, ఏ మాటకు కోపం తెచ్చుకోకుండా సమర్థవంతంగా మాట్లాడుతున్న ధరణి వైపు చూసి నేను చాలా నేర్చుకోవాలి జీవితంలో. చిన్న మాట అంటే భరించేవాడినే కాదు నేను. ఈ విధమైన మాటలు నేను భరించలేక ఏదేదో మాట్లాడేవాడిని. కానీ ధరణి నన్ను తన తెలివితో నియంత్రణలో ఉంచి అవతలి వైపు మనిషి మాటలు గట్టు దాటేలా చేసింది. ధరణిని చూస్తుంటే రాబోయే కాలంలో ఒక గొప్ప క్రిమినల్ లాయర్గా ఎదిగే అంత సమర్థవంతురాలని నిర్ధారణకు వచ్చాడు రవివర్మ. రవివర్మను ఏమాత్రం కూడా ఆలోచించవద్దన్నట్లు నవ్వుతూ సైగ చేస్తూ మాట్లాడుతూ ఉంది ధరణి.
నా కూతురు నీ మొగుడికి నాకు పుట్టిందన్నా కూడా నీకు సిగ్గు కలగడం లేదా? లేక నువ్వు కూడా డబ్బు కోసమే కోరుకుంటున్నావా రవివర్మను అంటూ హేళనగా మాట్లాడింది చరిష్మా. వెరీ గుడ్, ఇప్పుడు పాయింట్కి వచ్చావు చరిష్మా. నువ్వు కూడా డబ్బు కోసం ఆయనను కోరుకుంటున్నావన్న ప్రశ్న మంచి ప్రశ్న. అంటే నువ్వు కోరుకుంటున్నావు ఆయన డబ్బుని, ఆయనతో సిగ్గు లేకుండా వ్యవహారం గడపాలి అనుకున్నావు. ఆయన ఒప్పుకోకపోయేసరికి ఇటువంటి నాటకాలు ఆడుతున్నావు. నీ నాటకాలు ఈ ధరణి వర్మ దగ్గర కుదరవు అంటూ గట్టిగా చెప్పింది ధరణి. నిన్ను చంపేయాలన్నంత కోపంగా ఉంది నాకు అంటూ ఆవేశపడిపోతున్న చరిష్మా మాటలకు పైకి లేచి ఫోన్ తీసుకోబోయాడు రవివర్మ. వద్దు అంటూ అభయహస్తంలా చెయ్యెత్తి ధరణి భర్తను ఆపేసింది నవ్వుతూ. నన్ను చంపాలి అంటే నువ్వు ఇక్కడికి రావాలి కదా ధైర్యంగా, తొందరగా రా. ఎవరికి ఎటువంటి పరిస్థితి వస్తుందో చూద్దాం. నువ్వు నన్ను చంపాలి అనుకుంటే ఈ వసుంధర నిలయాన్ని దాటాలి, మా రాజశేఖర్ నిలయాన్ని దాటాలి. ఇవన్నీ దాటుకుని నువ్వు నన్ను చంపగలిగిన రోజు ఒకటి ఉంది అంటే ఆ రోజు నువ్వు ఉండేది జైలు గోడల వెనకే అని నేను అనుకుంటున్నానంటూ నవ్వేసింది ధరణి. అతి ఆవేశంగా మాట్లాడుతూ ఉన్నది చరిష్మా. ఏ మాటలు రికార్డ్ చేయాలో అవే రికార్డ్ చేస్తుంది ధరణి. సాధన వచ్చి ఏమిటి నువ్వు చేస్తున్న పని, ఎందుకు అలా రెచ్చిపోతూనే మాట్లాడుతున్నావంటూ ఫోన్ ఆఫ్ చేసింది. వాడు నిన్ను మోసం చేశాడంటే ఎవ్వరూ నమ్మరు. ఆఖరికి నా భర్త కూడా నమ్మడం లేదు. నిన్ను మోసం చేసిన వాడికి భార్యగా వచ్చిన నల్లమొహంది నమ్మడం లేదు. నిజం చెప్పవే, అసలేం జరిగింది, బిడ్డకు తండ్రి ఎవరు అంటూ నిలదీసింది సాధన కోపంతో. అక్క నన్ను నువ్వు నమ్మలేవా అంటూ దొంగ ఏడుపు ఏడ్చింది చరిష్మా. అంతే, కన్నీరు కరిగిపోయింది సాధన. ఒక గొప్ప ఇంట్లో ఆడపుట్టక పుట్టి గొప్ప ఇంటి వాడితో మోసపోయి తండ్రి లేని ఒక పాపకు తల్లిగా మారిన నిన్ను చూస్తూ ఉంటే నా ప్రాణం తరుక్కుపోతుంది. నీకోసం ఏదైనా చేయడానికి నేను సిద్ధం అన్నది సాధన. చిన్నప్పటి నుండి చెల్లెలు ఏడ్చినా చూడలేదు. అందుకే మోడలింగ్లోకి చెల్లెలు వెళ్ళినా కూడా తనకిష్టం లేకపోయినా కూడా చెల్లెల కోసం ఒప్పుకుంది. సాధన కోపిష్టి మనిషే కానీ చెడ్డ మనిషి మాత్రం కాదు. చరిష్మా తను అనుకున్నది సాధించాలంటే తనను తాను అర్పించుకునే అంత అవివేకి. ఇంతలో పాప ఏడుస్తూ వచ్చింది. చందనం బొమ్మలాంటి అందమైన పాప అని బాధగా కళ్ళనీళ్ళు పెట్టుకుంది సాధన పాప వైపు చూస్తూ. మోహన్ వర్మ భోజనానికి వచ్చాడు. జరిగిన విషయం మొత్తం చెప్పింది సాధన. మీరు కూడా సహాయం చేయవలసి ఉంటుందా? బిడ్డకి తండ్రి ఎవరో తెలుసుకోవాలి. నా చెల్లెల జీవితాన్ని బాగు చేయాలి. నా మీద నమ్మకంతో నా ఇంట్లో ఉన్న నా చెల్లికి మీ తమ్ముడి వల్ల ఇంత అన్యాయం జరగడం నేను భరించలేను అంటూ బాధపడింది సాధన. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Kommanapalli Ganapathirao గారివి కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.